ఒక్కసారి హ్యాండ్స్ ఇలా జాయిన్ చేసి చూడండి, సంకలో ఎక్కడ ముడతలు రాకుండా వస్తాయి, ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ టిప్స్ అనేది మంచిగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మధ్యలో ఒక గుర్తు అయితే పెట్టాం కదా, షోల్డర్కి మధ్యలో ఇలా హ్యాండ్స్ పెట్టి ఎక్కడ టైట్గా లాగకోకుండా ఫ్రీగా ఇలా చేతితో మనము హ్యాండ్స్ కరువు ఎలా ఉందో సేమ్ అలానే ఇలా నేను ఇప్పుడు ఎలా తిప్పుతున్నానో హ్యాండ్స్ సేమ్ అలానే తిప్పుకుంటూ కుట్టాలన్నమాట. చూసారు కదా, ఇలా ఇలా కుట్టిన తర్వాత ఇటు సైడ్ మళ్ళీ తిప్పేసి ఇక్కడ ఒక దారం అయితే ఉంటుందన్నమాట. ఆ దారం కొంచెం ఇలా కట్ చేసి కుట్టామంటే అక్కడ అనేది ముడత రాదనమాట. మనకి షోల్డర్ దగ్గర మనకి చూసేదానికి కూడా చాలా బాగుంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఒక్కసారి ఈ వీడియో షేర్ చేశారంటే హ్యాండ్స్ జాయిన్ చేసే వాళ్ళకు కూడా ఈజీ ప్రాసెస్లో చేస్తారనమాట. ఓకేనా? చూసారు కదా, ఇలా మొత్తం అంతా ఇలా కుట్టేసిన తర్వాత చూపిస్తా చూడండి, ఎక్కడే ముడతలు వచ్చే అవకాశమే ఉండదన్నమాట. మనం కటింగ్లో ఏ కొలతలు పెట్టామో సేమ్ అదే కొలతల దగ్గర రావాలన్నమాట స్ట్రైట్గా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.